మేడం, ఈ పరీక్షల్లో నెగ్గి ఈజీగా ఉద్యోగం సాధించాలంటే ఏం చేయాలి?
ఈ పరీక్షల్లో టోటల్గా 150 క్వశ్చన్స్ ఉన్నాయండి. ఈ 150 క్వశ్చన్స్లో మనకు కావాల్సింది ఎంత అంటే, మనం ఓసీ చూసుకుంటే ఓసీకి 40% రావాలి క్వాలిఫై అవ్వాలంటే. క్వాలిఫై నేచర్ వచ్చేసి ఓసీకి 40%, ఓబీసీకి 35% అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 30% కంప్లీట్ అవ్వాలి. మోస్ట్లీ మనకు ఒక స్టూడెంట్ కంప్లీట్ చేసుకోవాలంటే దేని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయాలి అంటే మెయిన్ థింగ్ ఇప్పుడు జనరల్ స్టడీస్. ఇప్పుడు మెంటల్ ఎబిలిటీ అన్నాను కాబట్టి రీజనింగ్ మ్యాథ్స్ ఎక్కువ ఉంటుందేమో అనుకుంటారు. మ్యాక్సిమం రీజనింగ్ అర్థమెటిక్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే గ్రూప్ 4 అంటే మోస్ట్లీ జనరల్ స్టడీస్ మీదనే డిపెండ్స్ అయి ఉంటుంది. సో మ్యాథ్స్ రీజనింగ్లో మనము మినిమం అమౌంట్ అంటే for example minimum subjects topics తీసుకుంటే చాలు. దాన్ని ఒకసారి ఎవ్రీడే ఒకసారి రిపీట్ చేసుకున్నా సరిపోతుంది. ఒక 1 వీక్కి ఒకసారి అలా రిపీట్ చేసుకుంటే సరిపోతుంది. దాని మీద ఎక్కువ డిపెండ్ అవ్వద్దు. అండ్ ఆల్సో జనరల్ స్టడీస్కి వచ్చేసరికి ఇప్పుడు జనరల్ స్టడీస్లో మనకి ఏముంటాయి, polity, history, geography, biology, physics, chemistry and current affairs, disaster management ఇవన్నీ చెప్పాను కాబట్టి మీరు ఏది చదివినా పర్ఫెక్ట్గా చదవండి. ఒక టాపిక్ మీరు తీసుకున్నారంటే, ఏదైనా బుక్ తీసుకున్నారంటే పర్ఫెక్ట్గా చదవడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్టూడెంట్స్ మెంటాలిటీ ఎలా ఉంటుందంటే యూట్యూబ్ చూస్తారు. ఒక యూట్యూబ్లో ఒక టాపిక్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు కింద ఇక్కడ ఎవరో ఒకళ్ళు స్క్రోలింగ్ చేస్తారు, ఇంకా ఈజీగా చెప్తామని అది ఓపెన్ చేస్తారు, మళ్ళీ మళ్ళీ ఇంకోటి ఓపెన్ చేస్తారు. వాళ్ళకి బేసిక్ నాలెడ్జ్ అనేది లేదు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే బేసిక్ నాలెడ్జ్ అసలు ఏం చదవాలి ఏంటనే క్లారిటీ లేదు. మనం యూట్యూబ్లో అవన్నీ సెర్చ్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా స్టూడెంట్స్ చేయాల్సింది ఏంటంటే అసలు ఫస్ట్ టాపిక్స్ ఎన్ని, ఏ ఏ టాపిక్స్ ఉన్నాయి, మనకు మార్క్స్ రావాల్సింది ఎన్ని, ఒక్కొక్క టాపిక్లో నుంచి ఎన్ని క్వశ్చన్స్ రావచ్చు మినిమం, అలాంటిది ఒక క్లారిటీ అనేది వాళ్ళకి రావాలి. అంటే మనము ఫర్ ఎగ్జాంపుల్ రీజనింగ్ అర్థమెటిక్లో ఎక్కువ వస్తాయని కొంతమంది స్టూడెంట్స్ ఏం చేస్తారు, రీజనింగ్ అర్థమెటిక్ బాగా ప్రిపేర్ అవుతూ ఉంటారు. ఈ కొంతమంది ఏం చేస్తారంటే జనరల్ స్టడీస్ బాగా ప్రిపేర్ అవుతారు. జనరల్ స్టడీస్లో ఓన్లీ హిస్టరీ తీసుకుంటారు. కొంతమంది హిస్టరీ నుంచి ఎక్కువ వస్తుందేమోనని. తర్వాత దీంట్లో ఏపీకి సంబంధించిన సబ్జెక్ట్స్ అంటే ఏపీకి సంబంధించిన bifurcations, AP economy, AP geography దాని మీదనే పట్టుకొని కూర్చుంటారు. ఎందుకంటే ఏపీకి సంబంధించిన సబ్జెక్ట్స్ ఎక్కువ వస్తాయేమోనని. అలా ఏం వెయిటేజ్ అనేది ఎలా ఉంటుందంటే ప్రతి సబ్జెక్ట్లో నుంచి మినిమం ఒక 6 నుంచి 7 మార్క్స్ వచ్చేటట్టుగా పెట్టుకుంటారు. సో ప్రతి సబ్జెక్టు ఇంపార్టెంటే, మనకు ఇంపార్టెంట్ ఏం లేనిది ఏది సబ్జెక్ట్ లేదు. బట్ చదివేది పర్ఫెక్ట్గా చదవండి.
ఏదో పై పైన చదివేసి వచ్చేసిందిలే అని ఇంకో సబ్జెక్ట్ తీయడము అలాంటి చేయకుండా చదివింది రివిజన్ చేసుకునేటట్టుగా చదువుకుంటే ఆ స్టూడెంట్స్ క్వాలిఫై అవుతారు.
ఓకే.
అదర్వైజ్ క్వాలిఫై అయ్యే ఛాన్సెస్ కూడా తక్కువ. ఎందుకంటే అక్కడ ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళేసరికి మనకు క్వశ్చన్ అర్థమైద్ది, అన్నీ అర్థమైద్ది, ఆప్షన్ ఏది పెట్టాలనేది కన్ఫ్యూజ్ ఎక్కువ అయ్యిద్ది. సో ఈ క్వశ్చన్కి ఆప్షన్ కరెక్టే అనిపిస్తుంది, ఈ క్వశ్చన్కి ఆప్షన్ ఇది కరెక్టే అనిపిస్తుంది, కానీ తర్వాత లాస్ట్కి వచ్చేసరికి మైనస్ వస్తుంది. అగైన్ ఈ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే మనకు నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది.
ఓకే.
నెగిటివ్ మార్కింగ్ వచ్చేసి 1/3, అంటే 3 క్వశ్చన్స్ రాంగ్ అయితే మనకు వచ్చిన మార్క్స్లో నుంచి 3 క్వశ్చన్స్ రాకపోతే మనకు వచ్చిన మార్క్స్లో నుంచి 1 క్వశ్చన్ తీసేస్తారు, 1 మార్క్ తీసేస్తారు. సో అలా జరుగుతుంది. కాబట్టి కొంచెం మీరు చదివే టాపిక్స్ అనేది పర్ఫెక్ట్గా అయ్యి ప్రిపేర్ అయిన తర్వాతనే అదర్ టాపిక్ వెళ్ళమని నేను చెప్తున్నాను.
ఓకే.
డైరెక్ట్గా మాత్రం వెళ్ళకూడదు.
ఓకే.
ముందు బేసిక్స్ తెలుసుకోండి, Basics ఏమున్నాయి ఏంటి అనేది తెలుసుకున్న తర్వాతనే బుక్స్ దగ్గరికి వెళ్ళండి.
Okay. ఓకే.
డైరెక్ట్గా బుక్స్ చదివేద్దాం ఇది చదివేద్దామని చూడకండి, అంతే.
మీరు బుక్స్ అంటున్నారు కదా మేడం, అసలు బుక్స్ ఎక్కడి నుంచి కలెక్ట్ చేసుకోవాలి, ఏ బుక్స్ చదవాలి?
ఏంటి మేడం బుక్స్ అంటే ఆల్మోస్ట్ మనకు బుక్స్ అనేది చాలా దొరుకుతూనే ఉంటాయి. ఒక నోటిఫికేషన్ వస్తే కొత్త కొత్త బుక్స్ అనేది రిలీజ్ అవుతూనే ఉంటుంది.
ఓకే.
మెయిన్గా స్టూడెంట్స్ అనేది అంటే వాళ్ళకి ఎలాంటి ఆలోచన లేదు, నాకు ఇక్కడ నుంచి వెళ్ళడానికి లేదు కానీ నేను ఎగ్జామ్ రాద్దాము అన్న ఆలోచన వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే ముందుగా అండ్ హైటెక్ విజయ రాయసం, S&S publication ఇలాంటి బుక్స్ దొరుకుతాయి. కానీ తీసుకునేది ఎలా ఉండాలంటే లేటెస్ట్ వర్షన్లో తీసుకోవాలి. అంటే పాత ఒక 4 years 5 years బ్యాక్లో ఉన్న బుక్స్ తీసుకోవద్దు. అంటే పాలిటిక్స్ సంబంధించింది అయినా సరే, ఎకానమీకి సంబంధించిన అయినా సరే, కరెంట్ అఫైర్స్ సంబంధించిన అయినా సరే, హిస్టరీ అయినా ఏదైనా సరే లేటెస్ట్ వర్షన్ది తీసుకోవాలి. కొంచెం అప్డేట్స్ అనేది ఉంటాయి అన్నమాట. ఏపీకి సంబంధించిందని అయినా సరే, ఏపీ బైఫర్గేషన్ యాక్ట్ ఉంటుంది, దానికి సంబంధించింది అయినా సరే. సో ప్రతిదీ తీసుకునేది ఎలా తీసుకోవాలంటే లేటెస్ట్ వర్షన్స్ తీసుకోవాలి. అలా అయితేనే వాళ్ళు క్వాలిఫై అవుతారు.
ఓకే.
లేదు అంటే ఇప్పుడు మనము 4-5 years బ్యాక్లో వచ్చిన బుక్స్ తీసుకున్నాం అనుకోండి, కొంచెం అప్డేట్ ఇచ్చారనుకోండి, మనం కన్ఫ్యూజ్ అయిపోతాం. That's why latest version అనేది బెటర్ చూస్ చేసుకోవాలి.
అలాగే అర్థమెటిక్ రీజనింగ్ ఇవి ప్రిపేర్ అయ్యేటప్పుడు షార్ట్ కట్ మెథడ్స్ ఏమైనా ఉంటాయా?
షార్ట్ కట్స్ మెథడ్స్ ఉంటాయండి. అర్థమెటిక్ రీజనింగ్ అంటేనే షార్ట్ కట్ అని ఫిక్స్ అయిపోవాలి మనం. That ఫార్ములాస్ ఉంటాయి, అవన్నీ ఉంటాయి.
formulas ఉంటాయి.
నేనేమంటున్నానంటే ఈ సబ్జెక్ట్కి, ఈ నోటిఫికేషన్స్కి మనకు అర్థమెటిక్ రీజనింగ్ 20 are మ్యాక్సిమం 15 నుంచి 20, మేబీ ఎక్కువ ఇస్తే ఒక 25 క్వశ్చన్స్.
హ్మ్. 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 హ్మ్.
అలా ఇవ్వచ్చు అని నా అంచనా అది. అంటే మనం చూసిన ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ బేస్ చేసుకుని చూస్తే రీజనింగ్ అర్థమెటిక్ అనేది 20 నుంచి 25 ఆర్ 15 నుంచి 25 క్వశ్చన్స్ ఇవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
అంటే లిమిటెడ్ ఒక బేసిక్స్ నేర్చుకుంటే చాలు, మరీ మోడరేటర్గా డిఫికల్ట్ లెవెల్లో వెళ్ళాల్సిన అవసరం లేదు. ఈ షార్ట్ కట్స్ అనేది కూడా మనకు ఒక షార్ట్ కట్స్, ఫర్ ఎగ్జాంపుల్ మనం పర్సంటేజ్ తీసుకున్న నార్మల్గా బేసిక్ లెవెల్లో నేర్చుకుంటే సరిపోతుంది. దానికి కూడా షార్ట్ కట్స్ ఉంటాయి, ఆ షార్ట్ కట్స్ నేర్చుకుంటే సరిపోతుంది. కానీ బ్రీఫ్గా మనం బ్యాంకింగ్ are SSC అవి రాస్తాం కదా, ఆ లెవెల్లో చదవాల్సిన అవసరం లేదు. నార్మల్ బేసిక్ లెవెల్లో రీజనింగ్ అర్థమెటిక్ నేర్చుకుంటే సరిపోతుంది.
అలాగే మేడం, జనరల్ స్టడీస్ ఎలా ప్రిపేర్ అవ్వాలి?
జనరల్ స్టడీస్ అంటే ఇప్పుడు నేను చెప్పిన 12 టాపిక్స్, 12 సబ్జెక్ట్స్ మెయిన్గా ఏంటి, మెయిన్గా అయితే కరెంట్ అఫైర్స్ మేడం. మనం ఎటు వెళ్ళినా కానీ కరెంట్ అఫైర్స్ ఉండాలి.
ఓకే.
ఇప్పుడు polity, history, geography, biology, physics, chemistry and disaster management, AP bifurcations, AP geography, AP economy, ఇవన్నీ రిలేటెడ్గా ఉంటాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ హిస్టరీ తీసుకున్నారనుకోండి, హిస్టరీలో మోడర్న్ హిస్టరీ మాత్రమే చదవాలి. అంటే అవన్నీ చదవద్దు అని చెప్పట్లేదు, కానీ ఎక్కువగా మనం ఎక్కువగా మోడర్న్ అంటే ఇప్పుడు లేటెస్ట్గా జరిగేవి ఎలా ఉంటుంది అంటే ఏపీకి సంబంధించిన హిస్టరీ మెయిన్గా కావాలి. అలాంటి హిస్టరీ చదువుకోవాలి. మోడర్న్ హిస్టరీ ప్లస్ ఏపీకి సంబంధించిన హిస్టరీ. ఇప్పుడు ఎకానమీకి వెళ్తారు, ఎకానమీకి చేసేటప్పుడు ఎకానమీకి కూడా మీరు ఏపీకి సంబంధించిన ఎకానమీ, జాగ్రఫీ కూడా ఏపీకి సంబంధించిన జాగ్రఫీ, మీరు ఏది చదివినా కానీ ఏపీకి సంబంధించింది కొంచెమైనా యాడ్ అవ్వాలి అండ్ కరెంట్ అఫైర్స్ యాడ్ అయ్యేటట్టు చూసుకుంటే ఈ జీకే పార్ట్ అనేది ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పినట్టుగానే ఇప్పుడు పాలిటీ ఉంది, పాలిటీ కానీ హిస్టరీ కానీ బయాలజీ కానీ డిజాస్టర్ మేనేజర్, మెయిన్గా ఏది చదివినా కానీ పర్ఫెక్ట్గా చదవండి. నేను ఫస్ట్ నుంచి చెప్పేది ఏంటంటే ఏ సబ్జెక్ట్ చదివినా కానీ పర్ఫెక్ట్గా చదవడానికి ట్రై చేయండి. అంటే ఒక టైం టేబుల్ అనేది మస్ట్ ఉండాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు టైం టేబుల్ ఎలా పెట్టుకోవాలంటే అట్లీస్ట్ ఒక 5 to 8 hours మన ఎవ్రీడే చదవాలి. ఎలా మార్నింగ్ లేవంగానే కరెంట్ అఫైర్స్ చదవాలి, అంటే వీక్లీ కరెంట్ అఫైర్స్ అయినా మంత్లీ కరెంట్ అఫైర్స్ అయినా చదువుకోవాలి. దాని తర్వాత ఒక టాపిక్ తీసుకున్నాం, ఆ టాపిక్లో ఎంత పర్ఫెక్షన్ వచ్చిందని చూసుకోవాలి.
ఓకే.
అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో సబ్జెక్ట్ తీయాలి, అది దాంట్లో ఒక టాపిక్ తీసుకోవాలి, అది పర్ఫెక్షన్ అయిన తర్వాతనే వేరే అదర్, ఇలా డివైడ్ చేసుకుంటూ ఒక 5 to 8 hours వరకు మనం డివైడ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ పోర్షన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వన్ వీక్ కంప్లీట్ అయిపోయింది, మళ్ళీ సండే రోజో ఎప్పుడో అంటే 1 వీక్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి, ఇవన్నీ రివిజన్ చేసుకోవాలి. అంటే మనకు గుర్తున్నాయా లేవా అనేది ఆ స్టోరీ లాగా చదివితే స్టోరీ లాగానే అయిపోయిద్ది అది. సో మనం కొంచెం బ్రీఫ్గా చదివేటట్టు చూసుకోవాలి.
బిట్స్
బిట్స్ వైజ్గా అంటే ఒక నోట్బుక్ రాసుకోవాలి. అంటే ఇది కంప్లీట్ అయిపోయింది, ఈ పోర్షన్ కంప్లీట్ అయిన తర్వాత మనకు 4 years 5 years back మనకు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ దొరుకుతాయి.
ఓకే.
దాని బేస్లో ఎన్ని క్వశ్చన్స్ అడుగుతున్నారంటే క్లారిటీ ఇస్తారు. అంటే మనకు ఎన్ని క్వశ్చన్స్ అంటే ఇప్పుడు డైరెక్ట్గా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ చూడొచ్చు కదా, బిట్స్ చదువుకుంటే చాలు కదా అని కూడా డౌట్స్ వస్తుంది.
ఓకే. అవును.
అంటే డైరెక్ట్గా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ తీసారనుకోండి, మనకు ఆ క్వశ్చన్ ఎక్కడి నుంచి వస్తుంది ఏంటి అనేది మనకు క్లారిటీ ఉండదు. That's why మనకు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ అనేది లాస్ట్ మూమెంట్లో చూసుకోవాలి.
ఓకే.
అండ్ ఎగ్జామ్ టైం వచ్చే ముందు మళ్ళీ ఏ బుక్స్ పట్టుకోవద్దు, ఇంకా మిగతా కొత్త బుక్స్ అన్నీ అవన్నీ ఇవన్నీ ఏం చూడొద్దు.
చూడొద్దు.
ఇప్పుడు వరకు ఎంతవరకు ప్రిపేర్ అయ్యారో అవన్నీ రివిజన్ చేసుకోవాలి. అలా చేసుకుంటే క్వాలిఫై అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అలా లేకపోతే క్వాలిఫై అయ్యే ఛాన్సెస్ తక్కువ ఉంటుంది.
ఓకే. ప్రశ్నలు ఏ స్థాయిలో వస్తాయి?
గ్రూప్ 4 అంటే ఆల్మోస్ట్ మనకు గ్రూప్ 3 గ్రూప్ 4 అంటే అసిస్టెంట్, జూనియర్ అసిస్టెంట్ అని ఆల్రెడీ మనం చెప్తున్నాము.
అవును.
గ్రూప్ 2 గ్రూప్ 1 అనేది కొంచెం హయ్యర్ క్యాడర్ దానికంటే.
ఓకే.
సిలబస్ అనేది గ్రూప్ 1 గ్రూప్ 2కి సిలబస్ అనేది దీనికి సిలబస్ అనేది సేమ్, బట్ ఏంటంటే దీంట్లో కొంచెం లో లెవెల్లో ఇవ్వచ్చు. అగైన్ మనకు అప్లికేషన్స్ బేస్ మీద డిపెండ్స్ అయి ఉంటుంది.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కువ మంది అప్లికేషన్స్ వచ్చాయి, ఎక్కువ అప్లికేషన్స్ వచ్చాయి అనుకోండి, వాళ్ళని మనము వాళ్ళు ఏం చేస్తారంటే మోడరేట్ ఇవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అదర్వైజ్ ఇంకా ఎక్కువ వచ్చాయంటే ఇంకా డిఫికల్ట్ లెవెల్లో ఛాన్సెస్ ఉంటాయి. సో మనం అవన్నీ పెట్టుకోవద్దు. మనం ఒక సబ్జెక్ట్ చదువుతున్నాం అంటే బ్రీఫ్గా చదివి పెట్టుకున్నాం అనుకోండి, అది మోడరేట్ వచ్చినా డిఫికల్టీ లెవెల్ వచ్చినా ఈజీ లెవెల్ వచ్చినా చేయగలిగేటట్టు చదివితే బెటర్.
ఓకే.
నేను బాగా డెప్త్గా చదవమని చెప్పను, అలా అని బాగా బేసిక్ లెవెల్లో చదవమని చెప్పను. జీకే లెవెల్కి అయితే కంపల్సరీగా మనం మోడరేట్ లెవెల్కి వెళ్ళి చదివితే బెటరు.
ఓకే. ఓకే.
మెయిన్గా లాస్ట్ ఇయర్ చూసుకుంటే మనకు ఎప్పుడూ ఇప్పుడు వరకు నోటిఫికేషన్స్ లేవు కాబట్టి ఆల్మోస్ట్ ఎంతోమంది ఉంటారు బ్యాచిలర్స్. సో వాళ్లకు ఇప్పుడు దొరికిన ఛాన్స్ ఏంటంటే ఈ 670 వేకెన్సీస్. సో ప్రతి ఒక్కళ్ళు అప్లై చేస్తారు. ఏజ్ లిమిట్ కూడా ఇచ్చారు 42 years వరకు.
42.
సో ప్రతి ఒక్కళ్ళకి ఆలోచన ఉంటుంది, మనం కూడా ఒకసారి ట్రై చేద్దామని. సో మేబీ డిఫికల్ట్ లెవెల్ ఇచ్చే ఛాన్సెస్ అయితే 99% ఉంది. సో కొంచెం బ్రీఫ్గా చదువుకోండి, అలా అని మరీ డెప్త్గా చదువుకోండి.